సుడిగాలి సుధీర్ని అలాగే యాంకర్ రవిని సారీ చెప్పమని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు హిందూ మనోభావాలు దెబ్బతీసేటట్టు అక్కడ ప్రవర్తించారు ఒక స్కిట్లో అని చెప్పి. రంభా గారు వచ్చారు ఒక స్కిట్కి. అయితే ఆ స్కిట్లో వాళ్ళు అలా ప్రవర్తించడం చాలామందికి నచ్చలేదు, సారీ చెప్పమన్నారు, దాన్ని తీవ్ర స్థాయిలోకి తీసుకువెళ్తామని కూడా చెప్పారు. అయితే యాంకర్ రవి స్పందించి సారీ అయితే చెప్పడం జరిగింది. సుడిగాలి సుధీర్ గారి గురించి కూడా సారీ చెప్పాలి అని చెప్పి వీళ్ళైతే డిమాండ్ చేయడం అయితే జరిగింది. ఇది రీసెంట్గా ఇద్దరు ముగ్గురు జరిగినాయి కూడా. ఆల్రెడీ శ్రీముఖి గారు శ్రీరాముడి విషయంలో అలా చేయడం జరిగింది. అయితే దాన్ని చాలా తారస్థాయికి తీసుకెళ్లారు. దాని తర్వాత తను సారీ చెప్పారు, అక్కడితో సద్దుమణిగింది. ఇప్పుడు చూస్తే సుడిగాలి సుధీర్ గారు అలాగే యాంకర్ రవి గారు వీళ్ళిద్దరూ ఎంత కష్టపడి పైకి వచ్చారో తెలుసు. అయితే ఇప్పుడు వీళ్ళు చేసిన చిన్న తప్పు వల్ల అది పెద్ద గొడవ అవ్వకుండా ఉండటం కోసం యాంకర్ రవి గారు అయితే సారీ చెప్పడం జరిగింది. కానీ ఇంకా సుడిగాలి సుధీర్ గారికి తెలియలేదనుకుంటే ఈ విషయం స్పందిస్తారు అని అనుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు వరుసగా కొంచెం జబర్దస్త్ నుంచి ఇప్పుడు సినిమాల్లోకి హీరోగా వచ్చిన సుధీర్ ఇలాంటి కాంట్రవర్సీల్లో ఇరుక్కోవడం ఇష్టపడ్డు కాబట్టి పక్కాగా దీనికి స్పందించి సారీ అయితే చెప్తాడు అని మనం అయితే. ఈ మధ్యకాలంలో స్కిట్లు చేసేటప్పుడు ఏదో ఒక కారణంతో ఎక్కడో ఒక చోట వాళ్ళు ఫన్గా అనుకున్న ఎదుటి వ్యక్తికి మనోభావాలు పక్కాగా దెబ్బతినేటట్టు ఈ రోజుల్లో ఉన్న స్కిట్లో అయితే పక్కాగా ప్రవర్తిస్తున్నారు. అది ఏదైనా కావచ్చు. మనం రీసెంట్గా చూసిన ఈవెంట్లలో వాళ్ళు ఏదో ఫన్నీగా అనుకొని అనేస్తున్నారు, కానీ అది ఎదుటి వ్యక్తికి ఎంత ఇబ్బంది అవుతుంది, ఎంత బాధపడతాడు అనేది మాత్రం వాళ్ళు అసలు ఆలోచించట్లేదు. ఇది ఎక్కువ జబర్దస్త్లోనే జరుగుతుంది. ఎందుకంటే మనం ఫస్ట్ నుంచి చూసుంటే జబర్దస్త్లో ఇలాంటివి చాలా జరిగినాయి. వాళ్ళు దానికి స్పందించి సారీ చెప్పారు. ప్రభాస్ అన్న విషయంలోనే కావచ్చు, అలాగే ఇంకొంతమంది యాక్టర్ల విషయంలో ఇలా పర్సనల్గా ఎవరికైనా ఇబ్బంది అనేది కలిగించకుండా కామెడీ, ఈ రోజులో కామెడీ మాత్రం అక్కడ అంతగా లేదు, డబుల్ మీనింగ్ పక్కాగా ఉంటుంది. చూడాలి మరి వీళ్ళందరూ అలా ఆలోచించి స్కిట్ రాసే వాళ్ళ ప్రాబ్లమా లేదంటే స్కిట్ చేసే వాళ్ళ ప్రాబ్లమా అది మనకు తెలియదు. కాబట్టి వీళ్ళ యాంకర్ రవి గారు చెప్పడం అయితే అది స్కిట్ ఏమీ రాలేదు, మేము అప్పటికప్పుడు అక్కడ అనుకోని చేసాం, అందువల్ల అలా మిస్టేక్ జరుగుండొచ్చు, అయితే దీన్ని ఇంకెక్కడితో ఆపేయండి అని చెప్పి సారీ అయితే చెప్పడం జరిగింది. ఇలా మరి ఎక్కడ లోపం ఉందో తెలియదు, కానీ ఇలాంటి ఒకటికి రెండు సార్లు సరిచూసుకొని చేస్తే కనుక అందరికీ చాలా మంచిగా ఉంటుంది.